దేశంలోని అత్యధిక కాలేజీలు ఉన్న జిల్లాలు ఏంటి చూద్దాం. దేశంలో అత్యధిక కాలేజీలు ఉన్న జిల్లాలు బెంగళూరు అర్బను మొదటి స్థానంలో ఉంది. అక్కడ బెంగళూరు అర్బన్లోని 1058 కాలేజీలు ఉన్నాయన్నమాట. రెండో స్థానంలో జైపూర్ జిల్లాలోని 671 కాలేజీలు ఉన్నాయి జైపూర్ జిల్లాలో. ఆ తర్వాత హైదరాబాద్ జిల్లాలో 488 కాలేజీలు ఉన్నాయి. పూణే జిల్లాలో 466 కాలేజీలు, ప్రయాగరాజ్ జిల్లాలో 374 కాలేజీలు, రంగారెడ్డి జిల్లాలో 345 కాలేజీలు, భోపాల్ జిల్లాలో 327 కాలేజీలు, నాగ్పూర్ జిల్లాలో 318 కాలేజీలు, గాజీపూర్ జిల్లాలో 316 కాలేజీలు, షికార్ జిల్లాలో 308 కాలేజీలు ఉన్నాయన్నమాట. టాప్ 10 జిల్లాలు ఏంటంటే మొదటి స్థానంలోనే బెంగళూరు జిల్లా ఉంది. ఇక్కడ 1058 కాలేజీలు ఉన్నమాట. జైపూర్లో జిల్లాలోని 677 కాలేజీలు ఉన్నాయి. తర్వాత హైదరాబాద్ జిల్లాలో 488 కాలేజీలు ఉన్నాయన్నమాట. 500 లోపు కాలేజీలు ఉన్న జిల్లా ఒకటే ఉంది. దేశంలోని 500 నుంచి 1000 పైగా కాలేజీలు ఉన్న జిల్లాలు రెండే ఉన్నాయన్నమాట. అందులో జైపూర్లో 671 కాగా బెంగళూరు అర్బన్లో 1058 ఉన్నాయన్నమాట. అత్యధిక కాలేజీలో టాప్ 10 జిల్లాలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్క జిల్లా కూడా చోటు దక్కలేదు. 1 నుంచి 9 కాలేజీలు ఉన్న జిల్లాలు దేశంలో 140 జిల్లాలు ఉన్నాయి. అలాగే 10 నుంచి 19 కాలేజీలు ఉన్న జిల్లాలు 91 ఉన్నాయన్నమాట. 20 నుంచి 48 కాలేజీల జిల్లాలు 184 ఉన్నాయి. 50 నుంచి 99 కాలేజీల జిల్లాలు 145 ఉన్నాయన్నమాట. 100 నుంచి 199 కాలేజీలు ఉన్న జిల్లాలు 98 ఉన్నాయి. అదేవిధంగా 200 నుంచి 299 కాలేజీలు ఉన్న జిల్లాలు 29 కాగా 300 నుంచి 399 కాలేజీలు ఉన్న జిల్లాలు 6 మాత్రమే ఉన్నాయి. అలాగే 400 నుంచి 499 కాలేజీలు ఉన్న జిల్లాలు రెండే ఉన్నాయి. 500 నుంచి 999 జిల్లాల కాలేజీలు ఒకటే ఉన్నాయి. 1000 పైగా కాలేజీలు ఉన్న జిల్లా ఒకటే అన్నమాట. దేశంలోని 10 రాష్ట్రాల్లో అత్యధిక కాలేజీలు ఉన్నాయి. అందులో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, రాజస్థాన్, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, తెలంగాణ, కేరళలోనే ఎక్కువ కాలేజీలు ఉన్నాయన్నమాట. ఉత్తరప్రదేశ్లోనే 8144 కాలేజీలు ఉండగా ప్రతి లక్ష మందికి 32 కాలేజీలు అందుబాటులో ఉన్నాయన్నమాట ఉత్తరప్రదేశ్లో. మహారాష్ట్రలో 4532 కాలేజీలు ఉండగా ప్రతి లక్ష మందికి 34 కాలేజీలు ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లో అయితే 2601 కాలేజీలు ఉండగా ప్రతి లక్ష మందికి 49 కాలేజీలు ఉన్నాయి. అదే తెలంగాణలో 2062 కాలేజీలు ఉండగా ప్రతి లక్ష మందికి 53 కాలేజీలు ఉన్నాయి. దేశంలో ఎక్కువగా పీజీ కోర్సుల తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు అందించే కాలేజీలు అత్యధికంగా ఉన్నాయన్నమాట. పిహెచ్డి కోర్సులు అందించే కాలేజీలు కేవలం 2.9% ఉండగా పీజీ కోర్సులు అందించిన కాలేజీలు మాత్రం 55.2% ఉన్నాయని కేంద్ర తన నివేదికలో వెల్లడించిందనమాట. ఈ విధంగా దేశంలో కాలేజీల్లోని హైదరాబాద్ కాలేజీలోని 4 కాలేజీలు ఉన్నాయన్నమాట. 488 కాలేజీలు ఉన్నాయి. మూడో స్థానంలో ఉంది హైదరాబాద్. అలాగే మొదటి స్థానంలో బెంగళూరు, రెండో స్థానంలోనే జైపూరు, మూడో స్థానం హైదరాబాద్ ఉన్నాయన్నమాట కాలేజీల విషయంలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.